హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చపాతీ ఒక ప్రత్యేక విధానంలో కాల్చుకోవడం మీకు చూపిస్తాను. ముందుగా పిండి ఈ విధంగా కలుపుకోవాలి. అటు మెత్త కాకుండా ఇటు గట్టి కాకుండా స్మూత్గా మంచిగా మీడియంగా కలుపుకోవాలి. తర్వాత ఈక్వల్గా ముద్దలు చేసుకోవాలి. మరి పెద్ద ముద్దలు కాకుండా చిన్నవి కాకుండా మీడియం చేసుకోవాలి. ఒక కేజీకి 30 చపాతీలు అయితే ఈ సైజులో చేస్తే వీటిని ముద్దలు చేసిన తర్వాత పక్కా పెట్టి వీటిని చపాతీ చేసుకుందాం. ఫస్ట్ ఏ విధంగా చేస్తున్నా చపాతీ చూడండి, మీరు కూడా ఆ విధంగా ట్రై చేయండి. ఎప్పుడైనా చపాతీకి పిండి ఎక్కువగా అంటకూడదు. పిండి ఎక్కువ ఉంటే మనం కాలుస్తున్నప్పుడు అంత నల్లగా చపాతీ అంటుకుంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, నేను చేసే విధంగా చపాతీ చేయండి. అయితే ఇందులో ప్రత్యేకత ఏంటంటే చాలామంది ఒక్క చపాతీ కాలుస్తారు. నేను అలా కాకుండా 2-3 చపాతీలు ఒకటేసారి కాలుస్తాను. దీనివల్ల ఏంటంటే ముందు ఒక చపాతీ కాల్చి తర్వాత మళ్ళీ రెండో చపాతీ కాల్చే వరకు ముందు కాల్చిన చపాతీ చల్లారిపోతుంది, తినడానికి ఇబ్బంది అనిపిస్తుంది. అలా కాకుండా 2-3 చపాతీ ఒకటేసారి కాల్చి ప్లేట్లో పెడితే అన్నీ వేడిగా ఉంటాయి. వాళ్ళకు ఒకటి చల్లగా ఒకటి వేడిగా కాకుండా. చూడండి, 9 చపాతీలు చేశాను. ముందుగా పుల్కా అంటే వితౌట్ ఆయిల్ ఒక 2 కాలుస్తాను. సింపుల్గా ఇప్పుడు నేను కాల్చిన విధంగా కాల్చండి. మంట ముందుగా హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా తగ్గించుకోవాలి, మీడియం ఫ్లేమ్ ఉంచుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఈజీగా కాల్చుకోవచ్చు అండి ఇది. ఈ విధంగా మీరు రెండు వేడివేడిగా ఇస్తే తినేటోళ్ళు కూడా అప్రిషియేట్ చేస్తారు. ముందుగా ఇది పుల్కా చేశాను. తర్వాత డైరెక్ట్ చపాతీ మీద ఆయిల్ వేసి చేసేది చూపిస్తాను. చూడండి, 3 చపాతీ వేశాను. ఫ్రెండ్స్, సాధ్యమైనంత వరకు గోధుమలు పట్టించి చపాతీ చేసుకోండి. లేకుంటే మన సూపర్ బజార్లో, రిలయన్స్లో, డిమార్ట్లో చపాతీ పిండి సపరేట్గా దొరుకుతుంది. ఎప్పుడైనా కానీ ఫైబర్ అధికంగా ఉండే ఈ చపాతీ పిండితో చేసుకుంటే ఆరోగ్యానికి మంచిది.
ఆయిల్ కూడా మీ ఇష్టం, ఆయిల్ తినే వాళ్ళు అయితే ఆయిల్ వేసుకోవచ్చు, లేకపోతే పుల్కాలే కాల్చుకోవచ్చు. ఈ ఆయిల్ వేసేది కూడా చపాతీ కాల్చినప్పుడు డైరెక్ట్ ఆయిల్ వేయడం ఒక పద్ధతి. నెక్స్ట్ ఇంకో పద్ధతి చూపిస్తాను చూడండి. ఇది చాలా సింపుల్గా ఈజీగా అవుతుంది, ఎవరైనా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. మీరు ఒకటేసారి ఇట్లా వేడివేడిగా 2-3 ఇస్తే తినేవాళ్ళు మంచిగా సంతోషపడతారు. ఒకటి రెండు సార్లు ట్రై చేశారంటే మీకే ఈజీగా వస్తుంది. ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. మీరు ఎంత సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు అన్ని ఛానళ్ళు సర్క్యులేట్ అవుతాయి. ఇప్పుడు చూడండి, ఇది చపాతీ కాల్చిన తర్వాత ఆయిల్ వేసుకునేది. ముందుగా చపాతీ లైట్గా కాల్చుకోవాలి. ఈ విధంగా అయితే ఆయిల్ ఎక్కువ పట్టదు. ఫస్ట్ పుల్కాలు కాల్చుకున్నట్టుగా కాల్చుకోవాలి, కాకపోతే లైట్గా కాల్చుకోవాలి, ఎందుకంటే ఆయిల్ వేసినాక మళ్ళీ కాలుతుంది కాబట్టి. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఇది మనం డైట్ చేస్తున్నప్పుడు ఇలా బక్క కావాలనుకుంటే, పర్సనాలిటీ తగ్గాలనుకుంటే నైట్ టైం చపాతీ తినడం వల్ల కొద్దిగా మనకు ఉపయోగపడుతుంది. చపాతీ అనేది గ్లూకోజ్ ఉండదని కాదు, కాకపోతే ఏంటంటే అన్నము మనం ఎక్కువ తింటాం, చపాతీ అయితే ఓ 2-3 తిని ఊరుకుంటాం కాబట్టి ఇది డైట్గా ఉపయోగపడుతుంది. రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్, చూడండి అన్నీ మంచిగా ఈవెన్గా కాలినాయి, ఎంత స్మూత్గా ఉన్నాయో చూడండి. కింద 2 పుల్కాలు, ఇది ఆయిల్. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ఇట్లా ట్రై చేస్తే చాలా బాగుంటుంది. ఇట్లు మీ Venkatreddy easy cooking show. Thank you video చూసినందుకు.